తక్కువ టైంలో చామదుంపల ఫ్రైని కరకరలాడే విధంగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అరకిలో చామదుంపలని తీసుకోండి. వాటిని నీళ్ళలో కొద్దిసేపు నానబెట్టండి. మట్టి అంతా పోయే వరకు బాగా కడగండి. ఇప్పుడు చామదుంపలను కుక్కర్లో వేసి ఒక కప్పు నీళ్లు పోసి రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఉడికిన తర్వాత ప్లేట్లోకి తీసి కొంచెం వేడిగా ఉన్నప్పుడే పైన తోలు తీసివేయండి. వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం తోలు తీసివేస్తే ఈజీగా వస్తుంది. తోలు తీసిన తర్వాత చామదుంపలను సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు పాన్లో ఒక కప్పు ఆయిల్ పోసుకొని బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత చామదుంప ముక్కలను వేసి మంటను హైలో పెట్టి రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. తర్వాత మంటను సిమ్లో పెట్టి బంగారు రంగు వచ్చే వరకు నెమ్మదిగా ఫ్రై చేయండి. ఎక్కువ ఆయిల్ ఉంటే వేరే గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, అర స్పూన్ కారం, అర స్పూన్ ఉప్పు వేసి బాగా కలబెట్టుకోండి. ఇప్పుడు ఇంకా రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. మసాలా బాగా చామదుంపలకు పట్టే వరకు కలుపుతూ ఉండండి. చూడండి ఎంత బంగారు రంగులో కరకరలాడే ఫ్రై అయిందో. ఇలా సింపుల్గా తక్కువ టైంలో రుచికరమైన చామదుంపల ఫ్రై రెడీ. రైస్తో కానీ సాంబార్ రైస్తో కానీ ఈ ఫ్రై సూపర్గా సూట్ అవుతుంది. ఇలాంటి రెసిపీలు మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రుచికరమైన రెసిపీతో త్వరలో కలుద్దాం. Thank you for watching.